Hi everyone, welcome to Vanitha's Happy Home. ఇవాల్టి వీడియోలో 2 డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్తో లెహంగాకి ఫ్యాబ్రిక్ని అయితే క్రియేట్ చేశాను. అలా ఫ్యాబ్రిక్ని క్రియేట్ చేసినప్పుడు Border అతికినట్టు కాకుండా ఫ్యాబ్రిక్కి Border వచ్చినట్టే ఉండాలి అంటే స్టిచ్ చేసినప్పుడు ఫాలో అవ్వాల్సిన టిప్స్ అన్నీ కూడా ఈ వీడియోలో షేర్ చేశాను. సో అస్సలు స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు వీడియోని చూసేయండి. ఫ్యాబ్రిక్ క్రియేట్ చేయడానికి Banaras fabric 3 meters and tissue border fabric 3 meters తీసుకున్నాను. ఫస్ట్ బెనారస్ ఫ్యాబ్రిక్కి ఈ టిష్యూ బార్డర్ని జాయిన్ చేయాలి. కానీ ఈ ఫ్యాబ్రిక్కి Border ఎక్కువ హైట్తో ఉంది. పిల్లల లెహంగాకి Border ఎక్కువ ఉంటే అస్సలు లుక్ బాగోదండి. సో నేను ఫస్ట్ ఎంత హైట్ కావాలో మెజర్ చేసుకుని అంత మాత్రమే అటాచ్ చేస్తాను. నేనైతే ఓన్లీ సెంటర్ పార్ట్ని Border అటాచ్ చేద్దాం అనుకుంటున్నాను. అండ్ మిగిలిన కింద ఫ్యాబ్రిక్ని కట్ చేయకుండా లోపలికి ఫోల్డ్ చేసేస్తానండి. ఇలా కట్ చేయకుండా ఫోల్డ్ చేయడం వల్ల పిల్లలకి ఎప్పుడైనా లెహంగా చిన్నదైనప్పుడు మనం ఆ స్టిచ్ విప్పుకుంటే సరిపోతుంది. అండ్ ఫస్టే ఫ్యాబ్రిక్ నుండి బార్డర్ని కట్ చేయొద్దు. అలా కట్ చేయడం వల్ల పోగులంతా ఊడిపోయి మొత్తం చిరాకు చిరాకు అయిపోతుంది. ఫస్ట్ కింద వైపున Border ఎంత వద్దనుకున్నామో దాన్ని లోపలికి ఫోల్డ్ చేసి ఎడ్జ్ కంటూ ఒక స్టిచ్ వేసుకుని, అండ్ ఎంత లోపలికి ఫోల్డ్ చేశారో ఆ ఎడ్జ్ కంటూ కూడా ఒక స్టిచ్ వేసేయండి. నేనైతే ఒక 5 ఫింగర్స్ విడ్త్తో క్లాత్ని లోపలికి ఫోల్డ్ చేశాను, ఎడ్జ్ కంటూ ఒక స్టిచ్ కూడా వేసాను. జస్ట్ శారీ ఫాల్స్ని ఎలా స్టిచ్ చేసుకుంటామో అలానే అనుకోండి, కాకపోతే జిగ్ జాగ్ స్టిచ్ కాదు, ఓన్లీ స్ట్రైట్ స్టిచ్చే వేస్తాము 2 ఎడ్జెస్ కూడా. అండ్ మెయిన్ మనం యూజ్ చేసే థ్రెడ్ ఫ్యాబ్రిక్ ఏ కలర్ తీసుకున్నామో సేమ్ కలర్ థ్రెడ్ని యూజ్ చేయాలి, అప్పుడే Border అటాచ్ చేసినట్టుగా ఉండదు. నెక్స్ట్ ఒక 10 ఇంచెస్ Border మాత్రమే నేను బనారస్ ఫ్యాబ్రిక్కి యాడ్ చేయాలనుకుంటున్నాను. నెక్స్ట్ మనం Border ఎంత హైట్ తీసుకోవాలనుకుంటున్నామో అంత సేమ్ యాస్టీస్ కట్ చేయకుండా ఎక్స్ట్రా 2-3 ఇంచెస్ మార్జిన్ పెట్టి అప్పుడు కట్ చేసుకోవాలండి. హైట్ అనేది మీరు జస్ట్ 1 ఇంచే మార్జిన్ కూడా తీసుకోకూడదు, కంపల్సరీ 2-3 ఇంచెస్ ఎక్స్ట్రానే తీసుకోండి. ఇలాంటి పట్టు ఫ్యాబ్రిక్స్ ఫాస్ట్గా పోగులు ఊడిపోతూ ఉంటాయి. అండ్ అలాగే మనం డబల్ ఫోల్డ్ వేసి స్టిచ్ చేసిన కొంచెం క్లాత్ మందం వచ్చేసి మనం Border యాడ్ చేసినట్టుగా ఉంటుంది, క్లాత్కి వచ్చిన Border కింద లుక్ ఉండదు. సో 3 మీటర్స్ ఫ్యాబ్రిక్కి కూడా Border 10 ఇంచెస్ హైట్ కాకుండా ఒక 12 ఇంచెస్ కానీ 13 ఇంచెస్ కానీ కట్ చేసుకోవాలి. నేనైతే 12 ఇంచెస్కి డాట్ పెట్టుకున్నానండి మొత్తం ఫ్యాబ్రిక్ అంతా. మరలా ఎందుకు చిన్నదైపోతుందేమో అని ఇంకో హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా యాడ్ చేసి ఒక 12.5 ఇంచెస్ వరకు మొత్తం బార్డర్ని కట్ చేశాను. Border కట్ చేయగా మిగిలిన ఫ్యాబ్రిక్తో ఏదైనా టాప్ కానీ లేదంటే పిల్లలకి చిన్న ఫ్రాక్స్ ఏదైనా స్టిచ్ చేసుకోవచ్చు.
నెక్స్ట్ బార్డర్ని ఫ్యాబ్రిక్కి జాయింట్ చేసినప్పుడు చాలామంది చేసే మిస్టేక్ డైరెక్ట్గా ఫ్యాబ్రిక్ ఎడ్జ్లో బార్డర్ని జాయింట్ చేసేస్తారు. అస్సలు అలా చేయకండి. పిల్లలకి లెహంగా స్టిచ్ చేసినప్పుడు షార్ట్ అవ్వకుండా ఉండడం కోసం ఎంతో కొంత ఖర్చు పెడతాం కదా. సో ఎంత ఖర్చు పెట్టాలనుకున్నారో అంత హైట్కి 3 మీటర్స్ ఫ్యాబ్రిక్కి కూడా డాట్స్ పెట్టుకుంటూ ఈవెన్గా స్ట్రైట్ లైన్ డ్రా చేసుకోండి. నేనైతే 9 ఇంచెస్ ఖర్చు పెడదాం అనుకుంటున్నాను. సో 3 మీటర్స్ ఫ్యాబ్రిక్కి కూడా అక్కడక్కడ డాట్స్ పెట్టుకుని ఈవెన్గా స్ట్రైట్ లైన్ డ్రా చేశాను. ఇలా స్ట్రైట్ లైన్ డ్రా చేయడం వల్ల బార్డర్ అటాచ్ చేసినప్పుడు ఎగుడు దిగుడు లేకుండా నీట్గా ఈవెన్గా స్టిచ్ చేయగలుగుతాము. నెక్స్ట్ బెనారస్ ఫ్యాబ్రిక్కి బార్డర్ని ఎలా జాయిన్ చేయాలో చూపిస్తాను. నేను బార్డర్ 10 ఇంచెస్ హైటే ఉంచుతానని చెప్పాను కదా. 10 ఇంచెస్ కరెక్ట్గా ఫోల్డ్ చేసి ఎక్స్ట్రా 2.5 ఇంచెస్ని లోపలికి ఫోల్డ్ చేసేసి స్ట్రైట్గా లైన్ డ్రా చేసాం కదా బెనారస్ ఫ్యాబ్రిక్, అక్కడ ఈ బార్డర్ని ప్లేస్ చేసుకుని బార్డర్కి ఎడ్జ్ కంటూ స్టిచ్ వేయాలండి. మనం వేసే స్టిచ్ అస్సలు బెనారస్ ఫ్యాబ్రిక్ మీద పడకూడదు అండ్ బార్డర్కి అటు వెళ్ళకూడదు. ఎడ్జ్ కంటూ బార్డర్ పైన స్టిచ్ వేయాలి. అప్పుడే మన బెనారస్ ఫ్యాబ్రిక్కి బార్డర్ వచ్చినట్టు ఉంటుందే కానీ మనము అటాచ్ చేసినట్టుగా ఉండదు. అదే మీరు స్టిచ్ అటు ఇటు ఎగుడు దిగుడు వేస్తే మాత్రం బార్డర్ అటాచ్ చేసినట్టే ఉంటుంది మరి. అండ్ అటాచ్ చేసే ముందు ఎడ్జ్ ఒకసారి సింగిల్ ఫోల్డ్ వేసి స్టిచ్ వేసేసుకోండి, ఇంకా పోగులు ఊడకుండా ఉంటుంది. యాక్చువల్గా వేయకపోయినా పర్వాలేదు, మనం మరలా కింద వైపున ఒక స్టిచ్ వేస్తాం కాబట్టి, బట్ సేఫ్ సైడ్కి ఒక స్టిచ్ వేసుకుంటే సరిపోతుంది. అలాగని డబల్ ఫోల్డ్ వేసి స్టిచ్ వేయద్దు, మరలా క్లాత్ మందం వచ్చి పైకి ఎత్తుగా కనిపిస్తుందండి. చూస్తున్నారుగా, ఎడ్జ్లో ఒక స్టిచ్ మాత్రమే వేసాను, డబల్ ఫోల్డ్ అయితే వేయలేదు. ఇలా స్టిచ్ చేసిన తర్వాత మనం 9 ఇంచెస్ హైట్కి స్ట్రైట్ లైన్ డ్రా చేసాం కదా, అక్కడ కరెక్ట్గా బార్డర్ 10 ఇంచెస్కి నీట్గా స్ట్రైట్గా స్టిచ్ వేసుకోవాలండి ఎడ్జ్ కంటూ. నెక్స్ట్ సేమ్ ప్రాసెస్లో 3 మీటర్స్ ఫ్యాబ్రిక్కి కూడా బార్డర్ని జాయిన్ చేసిన తర్వాత కింద వైపున మనం పెట్టిన ఖర్చు అండ్ అలాగే బార్డర్ రెండు రెండు లేయర్స్గా కనిపిస్తుంది. మనం బెనారస్ ఫ్యాబ్రిక్ని బార్డర్కి జాయిన్ చేసేయాలండి, లేదంటే పిల్లలు నడిచినప్పుడు రెండు రెండు లేయర్స్గా లెగిసినట్టుగా ఉండి బాగోదు, ఎత్తి పడుతుంది కూడా. అండ్ మీరు కావాలంటే ఖర్చు 10 ఇంచెస్ కూడా పెట్టుకోవచ్చండి, ఎందుకంటే బార్డర్ 10 ఇంచెస్ పెట్టుకున్నాం కదా, అప్పుడు రెండు ఈక్వల్ హైట్ వచ్చి మీరు ఎడ్జ్లో స్టిచ్ వేసుకుంటే సరిపోద్ది. నాలా ఎటు కాకుండా 9 ఇంచెస్, 8 ఇంచెస్, 7 ఇంచెస్ తీసుకునే వాళ్ళు కరెక్ట్గా బనారస్ ఫ్యాబ్రిక్ ఎక్కడుంటే అక్కడ మాత్రమే స్టిచ్ వేసుకోవాలి. అండ్ ఒకసారి స్టిచ్ వేసేటప్పుడు బ్యాక్ సైడ్ బనారస్ ఫ్యాబ్రిక్ పైన స్టిచ్ పడుతుందో లేదో చెక్ చేసుకుంటూ ఉండండి.
నేనైతే ట్రాన్స్పరెంట్ థ్రెడ్నే యూజ్ చేశానండి. ఆ థ్రెడ్ ఎలా ఉంటుందో కూడా చూపిస్తాను, స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి. మనం ఎంత నీట్గా స్టిచ్ చేసినా ఏదైనా ఫ్యాబ్రిక్ క్రియేట్ చేయాలన్నప్పుడు కలర్ కాంబినేషన్ పర్ఫెక్ట్గా సూట్ అవ్వాలి. అండ్ అలాగే Border కూడా మనం తీసుకునే ఫ్యాబ్రిక్కి సెట్ అవుతుందో లేదో చెక్ చేసుకునే తీసుకోండి టూ ఫ్యాబ్రిక్స్ కూడా. ఇప్పుడు నేను తీసుకున్న కాంబినేషన్ అయితే చాలా బాగా సెట్ అయిందండి. నాకైతే చాలా బాగా నచ్చింది. మరి మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేసేయండి. ఇంకా నేను యూజ్ చేసిన థ్రెడ్ అయితే ట్రాన్స్పరెంట్ థ్రెడ్ అని చెప్పాను కదా. మనం నార్మల్ థ్రెడ్తో స్టిచ్ చేసిన లుక్ బాగానే ఉంటుంది, ఏదో Border అతికినట్టుగా ఉండదండి. స్టిచ్ చేసినప్పుడు మనం నీట్గా ఎడ్జెస్కే స్టిచ్ చేసుకోవాలి అంతే. కాకపోతే నేను తీసుకున్న ఫ్యాబ్రిక్ కొంచెం గోల్డ్ అండ్ పింక్ షేడ్లో ఉంది కాబట్టి నేను థ్రెడ్ని మ్యాచ్ చేయలేకపోయాను. సో ఇంకా ఈ ట్రాన్స్పరెంట్ థ్రెడ్ని అయితే యూజ్ చేశాను. ఈ థ్రెడ్ కొంచెం వైర్లా ఉంటుంది. నేను ద్వారపూడి మహిళా కలెక్షన్స్కి వెళ్ళినప్పుడు ఆ షాప్లో తీసుకున్నాను. మ్యాక్సిమం ఏ మిషన్ షాప్లో అయినా మీకు ఈ థ్రెడ్ అవైలబుల్గానే ఉండొచ్చండి. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అవుతే మాత్రం తప్పకుండా లైక్ అండ్ షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకుంటే బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేసేయండి. Thank you for watching.